ఆరోగ్యవంతమైన సంతోషకరమైన సమాజాన్ని ఆవిష్కరించే దిశగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సారథ్యంలో కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తున్నాయని శ్రీకాకుళం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ తెన్నేటి బాలమురళీకృష్ణ అన్నారు. గురువారం శ్రీకాకుళంలో జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతిని పురస్కరించుకుని ఏర్పాటు చేసిన కుష్ఠువ్యాధి అవగాహన ర్యాలీని ప్రారంభించారు. ఈ ర్యాలీ శ్రీకాకుళం నగరంలో వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం నుండి 7 రోడ్ల కూడలి వరకు సాగింది. అక్కడ మానవహారం నిర్మించి కుష్ఠురహిత దేశాన్ని సాధిద్దామని ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా శ్రీకాకుళం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ టి బాలమురళీకృష్ణ మీడియాతో మాట్లాడుతూ, శరీరంపై స్పర్శ లేని రాగి రంగు మచ్చ కుష్ఠువ్యాధి కావచ్చు అని, ఈ లక్షణం కనిపిస్తే నిర్లక్ష్యం చేయవద్దు అని సూచించారు. కుష్ఠువ్యాధి నివారణకు బహుళ ఔషధ చికిత్స ఉందని, ఎంఆర్టీతో పూర్తిగా నయం చేయవచ్చునని అన్నారు. జనవరి 30 నుండి ఫిబ్రవరి 13 వరకు జిల్లా వ్యాప్తంగా కుష్ఠువ్యాధిపై అవగాహన సదస్సులు, ర్యాలీలు అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల పరిధిలో నిర్వహిస్తామని చెప్పారు. ఇప్పటికే ఈ నెల 21 నుండి ఫిబ్రవరి 2వ తేదీ వరకు కుష్ఠువ్యాధిపై ఇంటింటి సర్వే జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం జిల్లా అదనపు వైద్య ఆరోగ్య శాఖ అధికారి మరియు జిల్లా లెప్రసీ ఎయిడ్స్ టీబీ అధికారి డాక్టర్ తాడెల శ్రీకాంత్, ఇతర వైద్య అధికారులు పాల్గొన్నారు.
ఆయన వర్ధంతి సందర్భంగా ఒక స్మృతిగా ఆయనకి ఈరోజు గుర్తు తెచ్చుకోవడానికి మనందరం కూడా యాంటీ లెప్రసీ డే జరుపుకుంటున్నాం. అయితే ఇందులో భాగంగా మనకు ఒక చిన్న ర్యాలీ ఉంటుంది, అలాగే ఒక లాస్ట్లోని ప్రతిజ్ఞ ఉంటుంది. అంటే మనందరం కూడా సమాజంలో కుష్టి రోగుల పట్ల వివక్ష చూపమని, వాళ్ళని కూడా మన అందరితో పాటుగా చూస్తామని, చిన్న చూపు చూడమని ఒక ప్రతిజ్ఞ చేస్తాము. చేసిన తర్వాత మనకి కార్యక్రమం ముగుస్తుంది. ఫస్ట్ మనం ఏంటంటే మన డీలాటో గారు, అంటే District Leprosy and AIDS Control Officer గారు, ఆయన కూడా మాట్లాడతారు.
చెప్పినట్టు వివక్ష చూపించకుండా అందరికీ గౌరవించి వాళ్ళ డిగ్నిటీ, వాళ్ళు కూడా మనలాంటి ఇదే లెప్రసీ అనేది పాపం వల్ల దేనివల్ల రాదు, అది ఒక్క జస్ట్ మన ట్యూబర్క్లోసిస్ లాగా వచ్చిన ఒక వ్యాధి. సో దాని యొక్క వివక్ష లేకుండా అందరూ లెప్రసీ పేషెంట్ని కూడా గౌరవించుకోవాలి. మన జాతిపిత మహాత్మా గాంధీ గారే సబర్మతి ఆశ్రమంలో ఫస్ట్ వాళ్ళందరినీ ఇంట్లోంచి తరిమేసిన రోజుల్లో కూడా సార్ అతనే వాళ్ళ ఆశ్రమంలో పెట్టుకొని దగ్గరుండి సేవలు అందించారు. సో వీటికి ఇప్పుడు అన్ని మందులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. సో మనం ఉన్నదంతా పోందంతా ఒక్కటే, మనం లెప్రసీ వ్యాధిని అయితే నిర్మూలించగలుగుతున్నాం, కానీ స్టిగ్మాని అయితే ఇప్పటికి కూడా మనం నిర్మూలించలేకపోతున్నాం. దీనివల్ల ఏమవుతుందంటే మనకి వాడు మరీ డిఫార్మిటీ కేసు అయితే కానీ బయటికి రావట్లేదు. అదే చిన్న మచ్చతో వాడు వచ్చాడు అనుకోండి, మనలాగా అందరూ ఆనందమైన జీవితాన్ని వాడు నడుపుతాడు. అలా కాకుండా ఈ స్టిగ్మా ఉండడం వల్ల ఈ లెప్రసీ ఉంటే నన్ను బయట పెట్టేస్తారేమో అలాంటి ప్రాబ్లం వల్ల ఏమవుతుంది, లాస్ట్కి అంతా ఇంకా ఈ వేళ్ళన్నీ పోయి తర్వాత డిఫార్మిటీ వచ్చి ఫుట్ డ్రాప్, రిస్ట్ డ్రాప్ ఇవన్నీ వచ్చిన తర్వాత అప్పుడు తప్పదు మరి బయటికి రావాలి. అంతవరకు మన స్టిగ్మా వల్ల ఇది అవుతుంది. అందువల్ల ఏంటంటే ఎండింగ్ స్టిగ్మా, ఎంబ్రసింగ్ డిగ్నిటీ, వాళ్ళ డిగ్నిటీ మనం కాపాడాలి, స్టిగ్మాని అంతం చేయాలి.